సర్కార్ ఆస్తుల అమ్మకాలకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. కంటేశ్వర్ హౌసింగ్ బోర్డు వేలం పాటకు అధిక సంఖ్యలో బిల్డర్లు పాల్గొన్నారు. నిజామాబాద్ నగరంలోని కంటేశ్వర్ ప్రాంతంలో ఉన్న తెలంగాణ హౌసింగ్ బోర్డు శాఖ ఆధ్వర్యంలో ఖాళీ ఉన్న సర్కారు భూములు ఇల్లు బహిరంగ వేలం పాట నిర్వహించారు. రెండు కమర్షియల్ ప్లాట్ల ధారవత్తు ఐదు లక్షలు, ఏడు ఓపెన్ ప్లాట్లు వీటికి రెండు లక్షల చొప్పున డీడీలు తీసుకున్నారు. ప్రభుత్వ ధర పదహారు వేలు నిర్ణయించగా ఇరవై ఐదు వేలకు పైగా చదరపు గజం చొప్పున బహిరంగ వేలంలో కొనుగోలు చేశారు. మిగతా ఎల్ఐజీ, ఎంఐజీ ఏడు ఇళ్లను బహిరంగ వేలం పాట చేశారు. పదహారు లక్షల అరవై ఆరు వేలు సర్కారు ధర ఉండగా ముప్పై లక్షల వరకు బహిరంగ వేలంలో కొనుగోలు చేశారు.
Token number sixty twenty eight thousand second time. Token number sixty twenty eight thousand second time. Token number sixty ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. టోకెన్ నెంబర్ సిక్స్టీ ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. టోకెన్ నెంబర్ సిక్స్టీ ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. టోకెన్ నెంబర్ సిక్స్టీ ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. Any bidders? Token number sixty ఇరవై ఎనిమిది వేలు మూడోసారి.
వేలం పాటలో పాల్గొని బిల్డింగ్ దక్కని వారికి వెంటనే దారవత్తు డబ్బులు, డీడీలను తిరిగి చెల్లించడం జరిగిందని హౌసింగ్ బోర్డు ఈఈ అంకంరావు తెలిపారు. వేలం పాటలో ఇల్లు దక్కించుకున్న వారికి ఇరవై ఆరు శాతం ఐదు రోజుల్లో చెల్లించి మిగతా డెబ్బై ఐదు శాతం నెల రోజుల్లో చెల్లించాలని సూచించారు. ఎక్కడ కూడా ఎలాంటి అక్రమాలు చోటు లేకుండా బహిరంగ వేలం నిర్వహించడం జరిగిందన్నారు.
ఈ ఇక్కడ వచ్చేసి మనకి ఏడు దాకా పెండింగ్ ఉన్నాయండి. ఆ ఏడు మనం పంపించడం జరిగింది హైయర్ ఆఫీషియల్స్కి. అవి అప్రూవల్ రాగానే మనం వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాం. పైకి పంపించడం జరిగింది, వీసీ గారికి పంపించడం జరిగింది. వీసీ గారు అప్రూవల్ రాగానే మనం చేస్తాం. సజావు జరిగింది, ఆ వేలంపాట సజావు జరిగింది, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, అంత జాగ్రత్తగా జరిగింది. మీరు చూశారు, స్పందన బాగుంది. ఆ స్పందనలో మంచి మంచి రేట్లు వచ్చినాయి. టెండర్లు పిలవరండి, ఇది బహిరంగ వేలం వేలం ఇది ఓపెన్గానే జరుగుతుంది వేలం. ఈ వేలంలో అందరూ పార్టిసిపేట్ చేస్తారు, మీరు కూడా గమనించవచ్చు, అందరూ వేలంలో బహిరంగంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి ఇది లేదండి, అంత బహిరంగమే. జాగాలు ఉన్నాయండి, ఇప్పుడు ఉన్న కొన్ని మాత్రమే పెట్టాము. ఇప్పుడు ఇక్కడ ఈ కాలనీలో హౌసింగ్ బోర్డు కంటేశ్వర కాలనీలో ఇంకా ఉన్నాయి, హౌసింగ్ బోర్డు కాలనీలో మిగతాయి కూడా నెక్స్ట్ ఫేజ్లో పెడతామండి. అంటే ఇప్పుడు మనం కొన్ని పెట్టాము, అంటే ఇప్పుడు మొత్తం కలిపి మనము ఒక తొమ్మిది, ఒక ఏడు, రెండు మొత్తం అవే పెట్టాము ఇప్పుడు ఈ ఈ వెంచర్కి ఈ టైంకి. ఆ నెక్స్ట్ టైం మళ్ళీ వేరే మళ్ళీ పెంచుతాం. అన్నీ ఒకసారి అంటే కూడా ఎక్కువైపోతాయి, మనకి టైం సరిపోదు, అందుకని నెక్స్ట్ టైంకి మళ్ళీ పెట్టాం.